తిరుమలలో అద్భుతమైన సహజ శిలాతోరణం గురించి మీకు తెలుసా? నాకైతే తెలియదు, తెలుసుకుందాం రండి. శ్రీవారి ఆలయానికి ఉత్తరంలో ఒక కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ సహజ శిలాతోరణం. ధనస్సు ఆకారంలో ఉండే ఈ శిలాతోరణం పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో శాస్త్రవేత్తలు జరిపిన పరిశోధనలో గుర్తించినట్టు తెలుస్తోంది. వెంకటాచలంతో సమమైన క్షేత్రం గాని, వెంకటేశునితో సమమైన దేవుడు గాని ఈ జగత్తులోనే లేరట. తిరుమల ఆ పేరు వినగానే మనసు ఆనందభరితమవుతుంది, ఉల్లాసంతో ఊగిసలాడుతుంది. పరమ పవిత్ర భావం, అలౌకిక ఆనందం మది నిండా పాకుతుంది. పచ్చటి ప్రకృతితో మేఘాలతో సయ్యాటలాడుతున్నాయా అన్నట్టు గోచరించే ఎత్తైన గురులతో, సమున్నతమైన వృక్షరాజాలతో ఆ సదాశివుని జటాజూటంలో ఉన్న గంగమ్మ తల్లి తిరుమల గిరుల పవిత్రతను తెలుసుకుని ఆ గిరుల సౌందర్యాన్ని మనసారా ఆస్వాదించాలని వడివడిగా వస్తున్నట్టు ఉరుకుతూ దుముకుతూ జారే జలధారలతో, జలజలపారే జలపాతాలతో, చల్లగా సాగే సెలయేర్లతో, వన్యప్రాణులతో సాక్షాత్తు ఆ ఆదిశేషుడే చుట్ట చుట్టుకుని పడుకున్నట్టుగా ఉన్న ఈ ఏడు కొండల మీద శ్రీమన్నారాయణుడు వెలసిన పరమ పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమల. అలా ఆధ్యాత్మిక సౌరభాన్ని వెదజల్లే ఇక్కడ కొండలు, గుట్టలు, చెట్లు, పుట్లు, కొండ కోన, సెలయేళ్లు, జలపాతాలు, తీర్థాలు ఏది చూసినా ఒక పవిత్రతను, పురాణ కథనాన్ని ఆపాదించుకున్నవే. అలాంటి ఒక అద్భుతం తిరుమలలో వెలసిన శిలాతోరణం. స్వామి కొలువు తీరిన ప్రదేశం శ్రీ వెంకటేశ్వర స్వామివారు మొట్టమొదటిసారి భూమిపైకి వచ్చినప్పుడు మొట్టమొదటి అడుగు ఈ పర్వతాలలో అతి ఎత్తైన పర్వతం, ఇప్పుడు మనం శ్రీవారి మెట్టు లేదా శ్రీవారి పాదాలు అని చెప్పుకుంటున్న ప్రదేశంలో వేశాడని, ఆ తర్వాతి అడుగు ఈ శిలాతోరణం దగ్గరే వేశాడని, మూడవ అడుగు ప్రస్తుతం మనం కొలుచుకుంటున్న స్వామి కొలువు తీరిన ప్రదేశంలో వేశాడని పురాణ కథనం. స్వామివారి వరదహస్తం, కటిహస్తం ఈ శిలాతోరణం మీద ఎవ్వరూ చెక్కకుండానే సహజ సిద్ధంగా ఏర్పడిన శంఖం, చక్రం, స్వామివారి వరదహస్తం, కటిహస్తం, పాదాలు, గరుడపక్షి, నాగాభరణం ఇవన్నీ కూడా స్పష్టంగా కనపడతాయి. సహజ శిలాతోరణం. ఇక దీనిని భౌగోళిక అద్భుతంగా కూడా చెప్తారు. భౌగోళికంగాను ఆధ్యాత్మిక పరంగాను కూడా అత్యంత ప్రాధాన్యతను కలిగిన ఈ సహజ శిలాతోరణం కొన్ని వందల కోట్ల సంవత్సరాల వయసు కలిగి ఉంటుంది అన్నది శాస్త్రజ్ఞుల అంచనా. నూట అరవై కోట్ల సంవత్సరాలు, దాదాపు రెండు వందల యాభై కోట్ల సంవత్సరాల నాటి శిలలు కాలక్రమంలో శిలాతోరణాలుగా ఏర్పడ్డాయని, అలా శిలాతోరణంగా ఏర్పడి కూడా నూట అరవై కోట్ల సంవత్సరాలు అవుతుందని చెప్తారు. అక్కడక్కడ ఉన్న చిన్నా చితకా శిలాతోరణాలు కాకుండా సహజ సిద్ధంగా ఏర్పడిన పురాతన శిలాతోరణాలు మూడే మూడున్నాయని, అందులో ఒకటి తిరుమలలోని ఈ సహజ శిలాతోరణమని చెబుతారు. రెండు వందల యాభై కోట్ల సంవత్సరాలకు పూర్వం తీవ్రమైన నీటి కోతల కారణంగా ఈ Silathoranam ఏర్పడి ఉండవచ్చును అనేది శాస్త్రజ్ఞులు చెప్పే మాట. సముద్ర మట్టానికి దాదాపు ముప్పై వేల అడుగుల ఎత్తులో ఉన్న తిరుమలలో ఈ Silathoranam ఏర్పడింది అంటే ఒకప్పుడు అంత ఎత్తులో జలం ఉండేది అన్న విషయం తెలుస్తోంది. ఒకప్పుడు ఈ కొండలన్నీ కూడా సముద్ర గర్భంలో ఉండేవట. కాలక్రమేణా వాతావరణంలో సంభవించిన మార్పుల కారణంగా ఈ కొండలు సముద్ర గర్భం నుంచి బయటపడ్డట్టు తెలుస్తోంది. దీనికి రుజువుగా సముద్ర గర్భంలో మాత్రమే ఉండే కొన్ని రకాల మొక్కలు ఇప్పటికి కూడా తిరుమల కొండలపై లభిస్తాయి అని చెప్తుంటారు. అందుకే దీన్ని తిరుమల కొండ అంటారు. తిరుమల కొండ మీద ఉండే ఈ Silathoranam సుమారు ఇరవై ఆరు అడుగుల వెడల్పు, తొమ్మిది పాయింట్ ఎనిమిది అడుగుల ఎత్తు ఉంటుంది. ఇక ఇది జీవుల తొలి స్థావరంగా కూడా కొన్ని కథనాలు చెప్తున్నాయి. ఆది మానవుల ఆనవాళ్లుగా వారు వాడినటువంటి పనిముట్లు, రాతిపైన చెక్కిన చిత్రాలు మొదలైనవి ఇక్కడ మనకు కనపడుతుంటాయి. ఇక ఈ ప్రదేశపు అందాన్ని సంపూర్ణంగా ఆస్వాదించాలంటే మాత్రం ఉదయం ఆరు నుంచి ఎనిమిది గంటల మధ్యలోనే వెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి సూర్యోదయం చూడడం అద్భుతమైన అనుభూతిని అందిస్తుంది. ఒకప్పుడు కేవలం Silathoranam మాత్రంగానే ఉన్న ఈ ప్రాంతంలో ఇప్పుడు ప్రత్యేకంగా చేసిన ఏర్పాట్లతో వివిధ రకాల పక్షులను పెంచుతున్నారు. అక్కడ పర్యాటకులు సేద తీరటానికి సహజ సిద్ధమైన రాతి సోఫా లాంటి చక్కటి ఏర్పాట్లు కూడా చేశారు. ఇది ఇప్పుడు పర్యాటకులతో కిటకిటలాడే ప్రాంతంగా మారింది. అదండి తిరుమలలో వెలసినటువంటి అద్భుతమైనటువంటి సహజ Silathoranam. ఇలాంటి అద్భుతమైనటువంటివి, ఆసక్తిని గొలిపేటువంటి అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా చూద్దాం మరి, తెలుసుకోవాలి మరి అంటే మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ సలహాని, సూచనను కూడా మాకు పంపించండి.